వచ్చినా ఫోన్ వచ్చినట్టు తీ.
కరెక్ట్ పడుతుంది, కరెక్ట్ పడుతుంది, కరెక్ట్ పడుతుంది, ముడ్డగా పడుతుంది. పోతాం పోతాం. ఈ మాకు మాకేమో ఎక్కువ పరిచారు పాయా నువ్వు తోలియా అడున్నారు
పోతా పోతా వీడియో చేయలేను వీడియో చేయలేను వీడియో చేయలేను.
తీసిన
మళ్ళీ ఇటు ఇటు నువ్వు ఇటు తిరగాల అంతే బాగా పడతావు.
దాని దగ్గర అటబా
వాళ్ళ మీద తిరుగుతారో వాళ్ళ మీద తిరుగుతారు.
పాయా అట ఇట పాయా నువ్వేం గడ్డలు నువ్వు పా నువ్వు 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 పాయా నువ్వు చూడాకు వాళ్ళతో నీకేం పని అసలు చూడాకు నువ్వు అసలు వాళ్ళ వాళ్ళ తిక్కు చూడాకే చూడాకు నువ్వు కొద్ది నువ్వు వాళ్ళ చూడు నువ్వు మడ్డ పోతుంది నీకు దొంగతాయి రాయి రాదు నా కానీ అంటే ఏం దొంగతాను నేను బాగా వాళ్ళు చికెన్ వాళ్ళు
అదే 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 అదే.
ప్రసాద్ వదిలే, ఈ పూటకు వదిలే ప్రసాద్.
శేఖర్ ఏమొద్దురా.
ప్రసాద్ ఈ పూటకు వదిలే, మనం చూసాంలే, ఇంకా అయిపోయిందిలే. ఇప్పుడే తాడు కాపాడినారు గో సంరక్షకులు.
ఫోన్ చేసినాము.
చెప్పు డిఎస్పీ వదిలే మనకు రేంజ్.
ప్రొద్దుటూరు గోసంరక్షణ సమితి అధ్యక్షుడు శివనాగిరెడ్డి మాట్లాడుతున్నా.
పర్మిషన్ తక్కువ.
ఇప్పటికీ పది రోజుల నుంచి మేము వెతుకుతున్నాం ప్రతి ఒక్క రోడ్లో. ఈ దొంగలు
లేగ దూడను ఆవు దూడ
దొంగలు లేత దూడలు తీసుకుపోవడము, కటికగా అమ్ముకోవడము ఇట పది రోజుల నుంచి నైట్ అదే పనిగా జరుగుతున్నది. ఆడికి మేము కంప్లైంట్ టూ త్రీ టౌన్లో కూడా కంప్లైంట్ చేశాము. సీసీ ఫుటేజ్తో సహా పూర్తిగా ఇచ్చాము.
పోలీస్ శాఖకు
వాళ్ళు ఇంతవరకు మాకు ఎటువంటి సమాచారం ఇంతవరకు ఇవ్వలేదు.
ఇప్పుడు జరిగింది.
ఈరోజు ఇంకొకటి దూడ, లేత దూడ ఇప్పుడు కూడా మన టూ టౌన్కి పరిధిలోకి వచ్చింది. ఇక్కడ మన పెద్దగుంత ఏరియాలో మన హాస్టల్ ఉంది, లేడీస్ హాస్టల్. హాస్టల్ దగ్గర పక్కన ఒక ఇంట్లో బంధించడం జరిగింది. అది మనం టూ టౌన్కు ఫిర్యాదు చేసి దాన్ని ఇడిపించడం జరిగింది. ఇప్పుడు పదకొండు నుంచి నైటు వాళ్ళకి అదే పనిగా ప్రతి సందు ఒక రామేశ్వరము, ఒకటి వరలక్ష్మి అపార్ట్మెంటు, బొల్లవరము, ఆచార్య కాలనీ, బైసింగ్ కాలనీ, నడింపల్లి, మోడంపల్లి, మైదుకూరు రోడ్, ఎట్టర వాటం పడితే అక్కడ తాళ్ళు కట్టడము, చిన్న లేత దూడలు తాళ్ళు కట్టడము, ఆటోలో వేసుకొని పోవడము, ఇలాగ ఒక వ్యాపారం మాది తిరుగుంది.
పిల్లల్ని
కానీ పోలీసులు కొంత శ్రద్ధ తీసుకొని కొంత గమనించవలసిందిగా మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు మాకు సహకరి ఇప్పుడు మాకు సహకరించిన
ఇది మా ఒక్కరికే కాదు, మన అందరి కోసం ఇది. కనీసం కొంత దయచేసి
రేపు ఆడపిల్లల్ని కూడా అయితే పోతారు.
కొంత ఇంట్రెస్ట్ పెట్టండి. చాలా ఘోరంగా జరుగుతుంది ప్రొద్దుటూరులో. టైం లేదు, పాడు లేదు, ఎప్పుడు పడితే అప్పుడు. కనీసం పబ్లిక్ ఇప్పుడు పదకొండు అవుతుంది, పదకొండు అయినా కూడా ఒక ఆటో తీసుకొని ఇద్దరు బైకులో తాళ్ళు సంచులు పట్టుకొని తిరుగుతున్నారు. ఇప్పుడే జస్ట్ మిస్ అయింది, పట్టుకోవాల్సింది మిస్ అయిపోయారు. కానీ పోలీసులు మటుకు దయచేసి మీకు దండం పెడతాం, కొంత గమనించవలసిందిగా మేము కోరుకుంటున్నాము.
మాకు సహకరించారు. ఇప్పుడు మాకు సహకరించిన విధంగానే ఇక మీదట కూడా జరగబోయే రోజులలో కూడా సహకరిస్తారని చెప్పి ఇప్పుడు మేము ఇప్పుడు డిఎస్పి గారికి మేము కంప్లైంట్ చేయగా స్థానిక టూ టౌన్లోని సిఐ గారు, ఎస్ఐ గారు స్పందించి ఏం పెద్దగుంత కాడికి పోయేసి అక్కడ బంధించినటువంటి దూడను విడిపించడం జరిగింది.
ఇది ఉండు, నేను మాట్లాడదా.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను.
జై జై శ్రీరామ్. ప్రొద్దుటూరులోని గో సంరక్షణ కమిటీ, శ్రీరామ భక్త బృందం, దశమందం బ్రదర్స్ అందరము కలిసి ఈ రోజున అర్ధరాత్రి పదకొండు గంటలప్పుడు గోవులను తస్కరించి వెళ్తున్న దుండగుల నుంచి లేగ దూడలను కాపాడడం జరిగినది. ఈ విషయంగా అర్ధరాత్రి లేదు అపరాత్రి అనకుండా మే మా కమిటీ సభ్యులందరము దానిని కాపాడే విషయంలో ఏ దానికైనా సిద్ధంగా ఉంటూ ఇప్పుడే ఒక లేగ దూడను కాపాడినాం. కబేళాలను తీసుకెళ్లి దాన్ని కషాయి కట్ చేయాలని చూశారు. అది జరగకుండా స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మేమందరం వెళ్ళి మేమందరం వెళ్ళి ఫిర్యాదు చేయగా వాళ్ళు స్పందించి మా కొరకు పెద్దగుంతలో లేడీస్ హాస్టల్ పక్కన ఏ ఏసూబు అనే వ్యక్తి ఈ కషాయ వ్యాపారం చేస్తున్నాడు. ఏమి ఇప్పటికీ ఆయన ఎన్ని జీవాలను కోసాడో తెలియదు. కావున ప్రొద్దుటూరు ప్రజలు కూడా స్పందించి మేము చేసే కార్యక్రమాల్లో మేము కూడా ఉన్నాము మీకు తోడు అని చెప్పి మాకు సహాయం అందించవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కడన్నా జరిగితే దయచేసి గోసేవకులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళు దొంగలు, ఓనర్లు కాదు. రాత్రిలో వచ్చేది అంతా కేవలం దొంగలే, ఓనర్లు అయితే కాదు. ఊర్లో అడుక్కొని తింటున్నాయి ఆవులు, ఎద్దులు, గోమాతలు, నందీశ్వర్లు. దయచేసి కాపాడండి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి లాంటోడే ఆవు కోసము తలకు దెబ్బ తినిచ్చుకొని కాపాడినాడు. దయచేసి ప్రొద్దుటూరు ప్రజలకి వేడుకుంటున్నాం, దొంగల నుంచి గోవుల్ని కాపాడండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇది మాట్లాడు.